హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు ప్రతీక్ రెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రతీక్ రెడ్డి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇలియాస్ మహమ్మద్ భువనగిరిలోని గురుకుల పాఠశాల విద్యార్థులకు ఉచితంగా దుప్పట్లను పంపిణీ చేశారు. సుమారు ఐదు వందల యాభై మంది విద్యార్థులకు దుప్పట్లను పంపిణీ చేయడంతో విద్యార్థులు, పాఠశాల అధ్యాపకులు సంతోషం వ్యక్తం చేశారు. పద్నాలుగు సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, విద్యార్థులందరూ చక్కగా చదువుకొని ఉన్నత శిఖరాన్ని అధిరోహించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పడిగల ప్రదీప్, ఈరపాక నరసింహ, పృథ్వీధర్ రెడ్డి, మహేందర్, శరత్, పాఠశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
పిల్లలకి దుప్పట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన భువనగిరి పట్టణ కౌన్సిలర్లు ఈరపాక నరసింహ గారు, పడిగల ప్రదీప్ గారు, మాజీ జిల్లా అధ్యక్షుడు కుమారుడు పృథ్వీధర్ రెడ్డి గారు, యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పూనూరి మహేందర్ గారు మరియు వడిచర్ల శరత్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది.
నమస్సుమంజ తెలియజేస్తూ, నా పేరు పడిగెల ప్రదీప్. నేను భువనగిరి పట్టణ ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము. ఈరోజు గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కుమారుడు రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఔటర్ రింగ్ రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ అందరికీ తెలుసా? తెలిసిన వాళ్ళు చేతులు లేపురు అందరూ. ఆయన ఏకైక కుమారుడు రెండు వేల పదకొండు సంవత్సరంలో రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆయన జ్ఞాపకార్థం గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండ పట్టణంలో సుమారు పది కోట్ల రూపాయలతోని మీలాంటి పేద విద్యార్థులు చదువుకోవడం కోసం ఇంటర్ కళాశాల నిర్మించడం, భవనం నిర్మించడం జరిగింది. అలాగే పాఠశాల భవనాలు కూడా అనేక వేల ఊర్లలో ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ పేరు మీద అనేక కార్యక్రమాలు గత పద్నాలుగు సంవత్సరాల నుండి మీలోనే ఆయన కొడుకును చూసుకుంటూ ఆయన చేతనైనంత సహాయం ప్రతి పేద విద్యార్థికి అందిస్తూ నేటి వరకు కూడా విద్యార్థికి ఆపదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండగా ఉంటారని తెలియజేస్తూ, అలాగే ఎంతోమంది విద్యార్థులు డిగ్రీలు, పీజీలు, ఎంబీబీఎస్లు, బీటెక్ చదువుకున్న విద్యార్థులు చదువుకోవడం కోసం డబ్బులు లేని విద్యార్థులకు ఎంతో మందికి ఆయన సొంతంగా డబ్బులు కట్టి ఎంబీబీఎస్ ఫీజులు కట్టి, ఇంజనీరింగ్ కళాశాల ఫీజులు కట్టి ఎంబీబీఎస్ అందరికీ పైలట్లను కూడా, మహిళలను కూడా, పైలట్లను కూడా చదివించిన ఘనత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వారి కుమారుని పేరు మీద, ప్రతీక్ రెడ్డి పేరు మీద అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మన భువనగిరి పట్టణంలో కూడా ఈరోజు మీ మీకు అన్న ఇలియాస్ అన్నగారి సహకారంతో ఇక్కడ ఉన్న విద్యార్థులకు ఈ చలికాలం కాబట్టి దుప్పట్ల పంపిణీ చేయాలని కార్యక్రమం నిర్ణయించుకోవడం జరిగింది. కొద్దిగా కాలాతీతమైంది, విద్యార్థులారా క్షమించమని కోరుకుంటూ, అలాగే గౌరవ మంత్రివర్యులు రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం నుండి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు హాస్టల్లో సబ్బుల బిల్లులు కానీ మెస్ ఛార్జీలు కానీ పెంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. అలాగే రానున్న రోజులలో కూడా మీకు నాణ్యమైన విద్య అందించడం కోసం రెండు వందల కోట్ల రూపాయలతోని అందరు విద్యార్థులు ఒకే దగ్గర చదువుకోవడం కోసం మోడల్ పాఠశాల భవనాలు కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించడం చేయడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే విద్యార్థులు కానీ పేద ప్రజలు కానీ అండగా ఉంటారని తెలియజేస్తూ, ముఖ్యంగా కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి గారు ఈరోజు మన మధ్యలో లేకపోయినా ఆయన జ్ఞాపకార్థం ఆయన కుమారుణ్ణి మీ దాంట్లో చూసుకోవడం కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రానున్న రోజుల్లో మరీ ఉన్నత పదవులు అలంకరించాలని భగవంతుని కోరుకుంటూ, ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కళాశాల వైస్ ప్రిన్సిపాల్ గారు శ్యామ్ సార్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఒక ఫౌండేషన్ ద్వారా నల్లగొండ పట్టణంలో అతిపెద్ద కాలేజీ యొక్క ఉమ్మడి జిల్లాలో ఎక్కడా లేనటువంటి అతిపెద్ద కాలేజీను సొంత డబ్బులతోనే అక్కడ నిర్మించి మంచి మంచి విద్యార్థులను గొప్ప స్థాయికి తీసుకుపోయే విధంగా చాలా సహకారం చేస్తున్నటువంటి గొప్ప మనిషి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అదేవిధంగా గత పద్నాలుగు సంవత్సరాలుగా భువనగిరి పట్టణంలో ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఎవరైతే టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ ఎంసెట్ కోచింగ్లకు వేలాది రూపాయలు కట్టలేనటువంటి విద్యార్థులు ఉన్నారో వారికి పద్నాలుగు సంవత్సరాలుగా ఫ్రీ ఎంసెట్ కోచింగ్తో పాటు డైట్ కానీ మిగతా హయ్యర్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి ఫ్రీ కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేసినటువంటి గొప్ప మనసు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిది. అదేవిధంగా ఈ యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎవరైతే ఆరోగ్యంగా అనారోగ్య పాలై, ఆరోగ్యం లేకుండా అనారోగ్య పాలై వివిధ పెద్ద పెద్ద హాస్పిటళ్లలో వైద్య నిమిత్తం ఖర్చులు లేనటువంటి ప్రాణాలు పోతున్నటువంటి సందర్భంలో కూడా కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా గౌరవ మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు లక్షలాది రూపాయలను వారికి సహాయం చేసి ప్రాణాలను నిలబెడుతున్నటువంటి పరిస్థితిని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మీలో కూడా, ఎందుకంటే మేము కూడా పేద కుటుంబంలో నుంచి వచ్చిన వారమే, మేము కూడా మీ లెక్క హాస్టళ్లలో చదువుకున్న వారమే, మీ లెక్క ఇట్లా కూర్చొని పెద్ద పెద్ద గొప్ప మేధావుల యొక్క ఉపన్యాసాలు విన్న వాళ్ళమే. కాబట్టి మాకున్నటువంటి అనుభవంతో విద్యార్థులకు మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరు కూడా మేము ఎన్ఎస్యుఐ భారత జాతీయ విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో అనేక రకాలుగా ఇందిరా ట్రోఫీ కానీ, క్రీడలు కానీ, వ్యాసరచన పోటీలు కానీ అనేక సందర్భాలలో మేము చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ రెసిడెన్షియల్కు సంబంధించి Indira trophy October thirty first నాడు ఏదైతే ఇందిరా ట్రోఫీ భువనగిరి పట్టణంలో మేము చాలా సందర్భాలలో చాలా సంవత్సరాలుగా నిర్వహిస్తా ఉన్నాము.
మీకు ఇంతకుముందే చెప్పాను, ఇది కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి వాళ్ళ పద్నాలుగవ పదమూడవ వర్ధంతి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ ఒక సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన మంత్రివర్యులు, మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా ఇది ఒకటే ఒక దుప్పట్ల పంపిణీ కాదు, వివిధ రంగాల్లో అవసరమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ మెమొరీ గుర్తుగా, వాళ్ళ అబ్బాయి మెమొరీ గుర్తుగా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పినట్టు నల్గొండలో జూనియర్ కళాశాల పేరు కొత్త బిల్డింగ్ కట్టి ప్రతీక్ రెడ్డి జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో, రూరల్ ఏరియాస్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ అనేక కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇలియాస్ గారి ఆధ్వర్యంలో మన పిల్లలందరికీ కూడా, మన పిల్లలు దాదాపు ఐదు వందల యాభై మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ బ్లాంకెట్స్, చలికాలం ఇది మంచి సందర్భం కూడా ఉంది. చలికాలం పిల్లలకు చాలా అవసరం ఉంది, ఈ పేద పిల్లలకు, రూరల్ ఏరియాస్ నుంచి వచ్చిన పిల్లలకు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాన్ని ఆనందంగా ఉత్సాహంగా మీరు స్వీకరించగలరని కోరుకుంటున్నాను.
ముందుగా విద్యార్థులందరికీ నమస్కారం. అమర్ హే ప్రతీక్ రెడ్డి, అమర్ హే ప్రతీక్ రెడ్డి. ఈరోజు మనం ఈరోజు ఇక్కడ కలవడానికి గల కారణం ప్రతీక్ రెడ్డి గారు యాక్సిడెంట్లో చనిపోయి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. దీనికోసం మనం ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇలియాజ్ అన్న ఆధ్వర్యంలో మీ అందరికీ దుప్పట్లు వంచడానికి మేము అందరం వచ్చినాం. ఓకేనా? అందరికి చలి పెడుతుంది కదా, చలి పెట్టకుండా ఉండడానికి అన్న దుప్పట్లు తీసుకొని వచ్చాడు మీకోసం. బాయ్ ఇలియాజ్ అన్న.
కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి గారి పద్నాలుగో బర్త్డే పద్నాలుగో వర్ధంతి సందర్భ సందర్భంగా ఎండి మహమ్మద్ ఇలియాస్ అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్ల పంపిణీ చేయడం జరుగుతుంది. అందుకే పెద్దలు గౌరవనీయులు ప్రదీప్ అన్న చెప్పినట్టుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎన్నో సేవ కార్యక్రమాలు చేశారు. భువనగిరిలో ఎన్నో చేసిండు. అందుకే ఇప్పుడు పంచనీకి వచ్చారు.
ఇంట్రడ్యూస్ చేసుకో ఇంట్రడ్యూస్ చేసుకో.
నా పేరు ఒడిచర్ల శరత్ యాదవ్.